భ్రమ కలిగినప్పుడు ఇది గుణయుక్తం కానీ ఇది దోషయుక్తం అని కల్పన చేయబడుతుంది. అంటే మనకి మన మనసు చంచలంగా ఉన్నప్పుడు తప్పు ఎవరో ఒకరి మీద మనం వెతికే అవకాశం వస్తుంది. ఆ మనిషి బాగుండలేదని, వాడు వాడు సరైన వాడు కాదను, లేకపోతే ఇదిగో నువ్వు ఇది సరిగా లేదని అంటాం, వస్తువు మీద కానీ గుణం మీద కానీ వస్తుంది మన దోషం. అతని బుద్ధిలో గుణదోషాలు స్థిరపడతాయి. ఆ విధంగా మనం మనసు సరిగా లేనప్పుడు గుణదోషాలు మనలో స్థిరంగా ఏర్పడిపోతాయి. అంటే ఏంటి, నిన్ను చూడగానే నాకు ఒక విధమైనటువంటి ద్వేషము కోపము ఏదో వస్తుంది. డాక్టర్ గారిని చూడగానే విపరీతమైన ప్రేమ వస్తుంది. ఏం కారణం ఉండదు. ఎందుకు ఆయనలో మంచితనం ఏదో కనపడింది, నీలో మంచితనం నాకు కనపడలే. పోనీ ఇద్దరు నిజంగా అలా కాదా, నేను చూసే దోషంలో దృష్టి, దృష్టిలో దోషం అంతే. అర్థమవుతుంది కదా? సో ఆ విధంగా తర్వాత ఆ విధంగా భేదభావాలు వేళ్ళు పాదుకుంటాయి. అంటే ఏమిటి, ఇతరుని డిఫరెంట్గా చూడటం అనేది మనకు అలవాటైపోతుంది. వాడిని చూడంగానే వీడు దొంగనే ఒక అభిప్రాయం. వాళ్ళు కొంత మంచి ఉండొచ్చు, కానీ వాడు చేసినటువంటి చెడు పనే మన మైండ్లో రిజిస్టర్ అవుతుంది. సో వాడిని చూడగానే అది గుర్తొస్తుంది. ఇది తప్పు, ఫెయిర్ ప్లే కాదు. ప్రతి మనిషి తప్పు చేస్తాడు, ప్రతి మనిషి దుర్మార్గుడు కాదు. సో ఆ విధంగా ఫెయిర్గా చూడటం అనేది అలవాటు చేయాలి. వాడి తర్వాత చర్యలను బట్టి వాడి మీద అభిప్రాయం మార్చుకోవాలి మనం. ఎప్పుడూ అలాగే ఉన్నాడు అనుకో, మన అభిప్రాయం మొదట ఏర్పడింది కరెక్ట్ అని డిసైడ్.